హాయ్ గాయ్స్, అందరూ ఎలా ఉన్నారు? Hope you all are doing good. ఇది మన ట్రిప్‌లో ఫస్ట్ డే అనమాట. ప్రయాగ్‌రాజ్ వెళ్తున్నాను. ముంబై నుంచి నేను ప్రయాగ్‌రాజ్ వెళ్ళాను. ఇది నా సీట్ పక్కన కూర్చున్న ఆవిడనమాట. నాకు చాలా ముచ్చటగా అనిపించి వీడియో తీశాను. వాళ్ళ ఇంట్లో పూజ చేసేటువంటి కృష్ణుడు ఆవిడ ఊరెళ్తున్నారు కాబట్టి ఇంట్లో పూజలు, నైవేద్యాలు ఉండవని తనతో పాటే తీసుకెళ్తున్నారు. ఆయనకైతే బిస్కెట్లు, చక్రాలు ఇవన్నీ కూడా నైవేద్యంగా పెట్టారు. ఆవిడకి ఏది కుదిరితే అది. అది నాకు చాలా ముచ్చటగా అనిపించి నేను ఒక చిన్న వీడియో తీసుకున్నాను. ఇప్పుడు మీకు కనిపిస్తుంది కదా! ఇది గంగా రివర్. ఇది మనకి ప్రయాగ్‌రాజ్ మనము ల్యాండ్ అవుతున్నప్పుడు కనిపిస్తున్న వ్యూ అన్నమాట. ప్రయాగ్‌రాజ్ నాకు ముంబై నుంచి 1 అవర్ 45 మినిట్స్ పట్టింది. అండ్ ఈ ల్యాండ్ అవుతున్నప్పుడు ఈ సిటీ వ్యూ అయితే చాలా అందంగా కనిపిస్తుంది. అండ్ ఫస్ట్ థింగ్ ఏంటంటే మనకి ప్రయాగ్‌రాజ్ అనే పేరు ఎలా వచ్చింది అని నేను తెలుసుకుంటే నాకు చెప్పింది ఏంటంటే ప్రకృష్టమైనటువంటి యాగాలు చేసే ప్రదేశం కాబట్టి దీన్ని ప్రయాగ్‌రాజ్ అంటారు. అప్పట్లో ఇక్కడ యజ్ఞాలు, అలాగే యాగాలు ఇలాంటివన్నీ చాలా ఎక్కువ జరిగేది. ఎంతో పవిత్రమైనటువంటి ప్రదేశం. ఇక్కడ మనకి చూడాల్సిన ప్లేసెస్ చాలా ఉన్నాయండి. అవన్నీ కూడా నేను మీకు వీడియోలో ఎక్స్‌ప్లెయిన్ చేస్తాను. ఇక్కడ నేను ప్రయాగ్‌రాజ్‌లో ల్యాండ్ అయిన తర్వాత నా లగేజ్ తీసుకోవడానికి నేను కిందకెళ్తున్నాను. ఇది చాలా చిన్న ఎయిర్‌పోర్ట్ అండి. జస్ట్ ఇక్కడ 2 బెల్ట్స్ మాత్రమే ఉంటాయి. నా లగేజ్ నాకు ఫస్ట్ బెల్ట్ మీద వచ్చింది కాబట్టి నేను ఇక్కడ వెయిట్ చేస్తున్నాను. అండ్ ఈ ప్లేస్ ఏంటంటే చాలా పవిత్రమైన ప్రదేశం అనమాట. ఇక్కడ త్రివేణి సంగమం, అలాగే బడే హనుమాన్ టెంపుల్, వేణిమాధవి టెంపుల్, అలాగే మనకి అష్టాదశ శక్తి పీఠాలైనటువంటి అలోపీదేవి టెంపుల్ ఇవన్నీ కూడా ఈ ప్రదేశంలో ఉన్నాయి ప్రయాగ్‌లో. ఇక్కడ మీకు కనిపిస్తున్నారు కదా! ఈ ఫ్యామిలీయే నా పక్కన కూర్చొని వచ్చిన ఫ్యామిలీ అన్నమాట. చాలా మంచివాళ్ళు. And they are so sweet. ఈ చిన్న పిల్లలైతే చాలా బాగా ఎంగేజ్ చేశారు నన్ను ఈ ఫ్లైట్ జర్నీ అంతా. నేను నా లగేజ్ తీసుకొని బయటకొచ్చాను. మేము ఏదైతే ట్రావెల్స్ త్రూ మాట్లాడుకున్నామో, ఒక గ్రూప్‌గా వెళ్దాం అనుకుంటున్నామో, వాళ్ళే నన్ను ఇక్కడికొచ్చి రిసీవ్ చేసుకున్నారనమాట. నేను మొత్తం 14 మెంబర్స్‌తో కలిపి ట్రావెల్ చేశాననమాట. Including me 14 people. వాళ్ళందరినీ కూడా మీరు కమింగ్ వీడియోలో చూస్తారు. ఇక్కడికి ఆ ట్రావెల్ అతను ఒక క్యాబ్ పంపించారు. ఇక్కడి నుంచి నన్ను ఆల్రెడీ గ్రూప్ పీపుల్ వెళ్ళినటువంటి ప్రదేశం త్రివేణి సంగమంకి తీసుకెళ్ళడానికి. నేను డైరెక్ట్ ప్రయాగ్‌రాజ్ ఎయిర్‌పోర్ట్ నుంచి త్రివేణి సంగమం దగ్గరికెళ్ళి వాళ్ళని కలిశాను. త్రివేణి సంగమం అంటే 3 నదులు కలిసేటువంటి సంగమం. ఇక్కడ ఈ ప్రయాగ్‌రాజ్‌లో మనకి గంగా, యమున, సరస్వతి అనేటువంటి 3 నదులు కలుస్తాయి. ఇందులో గంగా, యమున మాత్రమే మనకి బయట నుంచి క్లియర్‌గా కనిపిస్తుంది. సరస్వతి కింద నుంచి ప్రవహిస్తూ ఉంటుంది.
హాయ్ గాయ్స్, నేను ప్రయాగ్‌రాజ్ రీచ్ అయ్యాను. సో నేను వచ్చే ట్రిప్ ఆంటీ వాళ్ళందరూ కూడా ప్రయాగ్‌రాజ్ రీచ్ అయ్యి వాళ్ళు త్రివేణి సంగం దగ్గరికి వెళ్ళారు. సో నేను లేట్గా వచ్చాను కాబట్టి నేను ఒక్కదాన్ని సపరేట్ బోట్ తీసుకొని ఇప్పుడు ప్రయాగ్‌రాజ్లో ఉన్న త్రివేణి సంగమంకి వెళ్తున్నాను. And it is so good. And see, look at this Triveni Sangam, and it is so beautiful. And ఎండ మాత్రం సూపర్గా ఉంది, కానీ గంగాదేవి చల్లగా ఉంది, చాలా బాగుంది. ఇప్పుడు మీకు చూపిస్తాను ఎన్ని బోట్స్ ఉన్నాయి ఇక్కడ, వెదర్ ఎలా ఉంది, ఎంత బ్యూటిఫుల్గా ఉంది అని. ఇక్కడ మనకి బోట్‌లో తీసుకెళ్ళి చూపిస్తారనమాట. గంగా, యమున అనేది ఎక్కడి నుంచి వచ్చి ఎటా కలుస్తుంది, ఆ కలిసే ప్రదేశము అండ్ ఈ డిఫరెన్షియేట్ కూడా మనకి చాలా క్లియర్‌గా అర్థమవుతుంది. గంగా, యమున అలాగే సరస్వతి కింద నుంచి ప్రవహిస్తుంది. అండ్ ఈ వీడియోలో మీకు సరస్వతి నది ఎక్కడి నుంచి ఇక్కడికొచ్చి కలుస్తోంది, కింద ప్రవహిస్తోంది అనేది కూడా ఈ వీడియోలో నేను మీకు చూపిస్తాను. అండ్ ఈ ప్లేస్ చాలా పవిత్రమైందండి. ఇక్కడికొచ్చి స్నానాలు చేస్తే చాలా పుణ్యమని, ముఖ్యంగా పుష్కరాల సమయంలో చాలామంది కొన్ని లక్షల మంది వచ్చి ఇక్కడ స్నానాలు చేస్తూ ఉంటారు. ఎంతో పుణ్యమైనటువంటి ప్రదేశం. ఇప్పుడు మనం చూడబోయేది బడే హనుమాన్ టెంపుల్. ఈ టెంపుల్ కూడా ఈ ప్రయాగ్‌రాజ్‌లో ఎంతో ప్రాముఖ్యమైనటువంటి, ఎంతో విశిష్టతమైన పవర్‌ఫుల్ హనుమాన్ టెంపుల్. ఈయన స్వయంభూ అంటారు. ఈ టెంపుల్‌కి మనకి త్రివేణి సంగమం నుంచి ఒక 20 మినిట్స్ డిస్టెన్స్‌లో ఉంటుందన్నమాట. ఈ టెంపుల్ మేము వెళ్ళినప్పుడు క్లోజ్ చేసింది. ఒక 15-20 మినిట్స్ తర్వాత ఓపెన్ చేశారు. మేమందరం వెయిట్ చేసి స్వామివారి దర్శనం చేసుకున్నాము. స్వామివారి విగ్రహం ఎంత పెద్దది ఉంటుందంటే నేను ఇంతవరకు చూసినటువంటి విగ్రహాల్లో ఇది ఒకటి. ఈయన పడుకొని ఉంటారు. ఈ ఆంజనేయ స్వామి యొక్క స్పెషల్ ఆయన పడుకున్నటువంటి ఆంజనేయ స్వామి. ఇలాగే ఇంకొక ఆంజనేయ స్వామి టెంపుల్ మనకి వేరే చోట మన ఫ్యూచర్ వ్లాగ్స్‌లో కనిపిస్తుంది. ఈ టెంపుల్‌కి ఎంటర్ అవ్వాలి అంటే మనం పైనుంచి కిందకి మెట్ల ద్వారా వెళ్ళి ఈయన దర్శనం చేసుకోవాలి. ఇక్కడ కనిపిస్తున్న వారే బడే హనుమాన్. చాలా పెద్ద ఆంజనేయ స్వామి అండి. ఎంత బాగుంటుందో ఆ యొక్క ఫీల్ అదంతా కూడా. అక్కడికి వెళ్ళి మనం దర్శనం చేసుకున్నప్పుడు చాలా ఎనర్జెటిక్‌గా అనిపిస్తుంది. ఆ గుడి అంతా కూడా చాలా హై వైబ్‌లో ఉంటుంది ఎప్పుడు. ఈ యొక్క గుడి ప్రాంగణంలో మనకు ఒక పెద్ద చెట్టు కూడా ఉంటుంది. అండ్ ఇక్కడ చిన్న చిన్న దేవతా విగ్రహాలు పెట్టి పూజలు చేస్తూ ఉంటారు. ఇది ఔటర్ వ్యూ అన్నమాట. ఆ టెంపుల్ బయటకు వచ్చిన తర్వాత ఇక్కడ హనుమాన్ ఆలయం తర్వాత ఈ గుడి ప్రాంగణంలోని మనకి సీతారాముల వారి దేవస్థానం చిన్నది ఒక మందిరం ఉంటుంది. ఇక్కడికి వెళ్ళి సీతారాముల వారిని దర్శనం చేసుకుంటాము. ఇక్కడ మనకి కనిపిస్తున్న వారే సీతారాముడు, లక్ష్మణుడు అలాగే ఆంజనేయ స్వామి. చాలా బాగుంటుంది ఈ టెంపుల్. అండ్ ఇప్పుడు మీరు చూడబోయేది చాలా స్పెషల్ ప్లేస్ అండి. ఇది మనకి మొఘల్ కింగ్ అక్బర్ ఫోర్ట్ అన్నమాట. యమునా నది ఒడ్డున ఆయన ఫోర్ట్ ఇది.
అండ్ ఈ ఫోర్ట్ ఇప్పుడు మనకి ఇండియన్ ఆర్మీ అండర్‌లో ఉందన్నమాట. ఈ యొక్క ఫోర్ట్ నేను ఈ ట్రిప్‌లో చూడలేదండి. లాస్ట్ టైమ్ వారణాసి ఎళ్ళినప్పుడు చూశాను. కానీ ఇదందరికీ చూడాల్సిన ప్రదేశము. అందరూ కూడా ఒకసారి చూస్తే బావుంటుంది అని చెప్పి నేను ఆ వీడియోస్ ఇక్కడ యాడ్ చేశాను. ఇక్కడ ఈ ఫోర్ట్‌లోకి ఎంటర్ అవ్వాలి అంటే మనం ఇండియన్ ఆర్మీ వాళ్ళ యొక్క పర్మిషన్ తీసుకొని ఎంటర్ అవ్వాలి. ఈ లోపల ఏముంది అంటే మనకి నేను చెప్పాను కదా! సరస్వతీదేవి కింద నుంచి వస్తారు అని. ఆ సరస్వతి అమ్మవారు ఎక్కడి నుంచి వస్తారు అనే ప్లేస్ ఒకటి. అలాగే ఇక్కడ మీకు కనిపిస్తున్నటువంటి అక్షయ వటవృక్షం. ఈ పెద్ద వటవృక్షం ఒకటి. అలాగే సరస్వతి అమ్మవారి దేవస్థానం. ఈ 2 కూడా ఈ ఫోర్ట్ లోపలుంటాయి. మనం ఆర్మీ పర్మిషన్ తీసుకొని వెళ్ళి చూడొచ్చు. ఇప్పుడు జనరల్‌గా అందరిని పర్మిషన్ ఇస్తున్నారు అడిగినప్పుడు. 2006లో మనకి ఆదియోగి ఉన్నారు కదా! ఆయన ఇనాగ్రేట్ చేశారు. ఈ సరస్వతి కూప్ అనేటువంటి ప్లేస్‌ని, అలాగే ఈ వటవృక్షం అనేటువంటి ప్లేస్‌ని. అప్పటినుంచి మామూలు ప్రజలకు కూడా మనకి లోపలికెళ్ళి చూడటానికి పర్మిషన్ ఇస్తుందనమాట ఇండియన్ ఆర్మీ. వాళ్ళ సెక్యూరిటీ వాళ్ళు మనతో పాటు వచ్చి మనకి ఇవన్నీ కూడా చూపిస్తారు. అలా మేము పర్మిషన్ తీసుకొని అప్పుడు ఇవన్నీ చూసామనమాట. ఈ సరస్వతీదేవి ఆలయంలో ఈ కుండం కనిపిస్తోంది కదా! ఈ కింద నుంచే అమ్మవారు ప్రవహిస్తారనమాట. మన త్రివేణి సంగమం వరకు. ఇక్కడ అమ్మవారిది పెద్ద విగ్రహం పెట్టుంటుంది. అలాగే ఇక్కడ రాధాకృష్ణుల టెంపుల్ ఒకటుంటుంది. చిన్న టెంపుల్. ఇది చాలా అందంగా ఉంటుంది. ఇది ప్రెసిడెంట్స్ వ్యూ పాయింట్ అనమాట. ఇక్కడి నుంచి మనకి యమునా నది మొత్తం మాక్సిమం నది మొత్తం ఇక్కడి నుంచి కనిపిస్తూ ఉంటుంది. ఇది హై లెవెల్‌లో ఉన్న ప్లేస్ అనమాట. ఈ వ్యూ పాయింట్ నుంచి మనకి అక్బర్ ఫోర్ట్ కూడా కనిపిస్తూ ఉంటుంది. చాలా బ్యూటిఫుల్‌గా ఉంటుంది. ఈ వ్యూ పాయింట్ నుంచి మనము ఈ ప్లేస్ చూస్తూ ఉన్నప్పుడు యమునా నది, అలాగే ఫోర్ట్ అదంతా. ఇక్కడి నుంచి మనము చూడాల్సిన ఇంకో ప్రదేశం ఏంటంటే వేణి మాధవ స్వామి టెంపుల్. అంటే మన రాధాకృష్ణుల టెంపుల్ అన్నమాట. ఇది కూడా చాలా ఫేమస్. ప్రయాగ్‌రాజ్‌లో అందరూ వెళ్ళిన వాళ్ళందరూ కూడా దర్శించుకునే one of the main temples. ఆ టెంపుల్‌కి ఆపోజిట్‌లోనే మనకి శివాలయం ఉంటుంది. చిన్న శివాలయం. ఇప్పుడు మనం చూడబోయే టెంపుల్ ప్రయాగ్‌రాజ్‌లో అతి ముఖ్యమైన టెంపుల్ అమ్మవారి దేవస్థానం అలోపీదేవి. ఈ టెంపుల్‌లోకి ఎంటర్ అవ్వగానే మనకి అమ్మవారి, స్వామివారి యొక్క ఒక చిన్న పెయింటింగ్ చాలా అద్భుతంగా ఉంటుంది. అలాగే ఈ అమ్మవారు అష్టాదశ శక్తి పీఠాల్లో ఒక అమ్మవారు. 54 శక్తి పీఠాల్లో అటువంటి ఒక అమ్మవారనమాట. మనకి ఈవిడని అలోపీదేవి అలాగే మాధవేశ్వరి అని కూడా అంటారు. ఈ ఆలయ ప్రాంగణం చాలా విశాలంగా ఉంటుంది. ఇక్కడ అమ్మవారికి సమర్పించే చీరలు, పువ్వులు అలాంటివన్నీ కూడా ఇక్కడ మనకి టెంపుల్ యొక్క ప్రాంగణంలోనే కనిపిస్తాయి. అలాగే ఈ అమ్మవారికి ఒక ప్రత్యేకత ఉందన్నమాట. ఆ ప్రత్యేకత ఆలయంలోకి వెళ్ళిన తర్వాత నేను మీకు చూపిస్తాను.
ఎంత బావుందంటే మేము వెళ్ళిన వాళ్ళందరికి కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాము. ఈ యొక్క ట్రిప్‌లో నేను మొత్తం 4 శక్తిపీఠాలు చూశాను. ఈ 4 శక్తిపీఠాల్లో కూడా ఈవిడ చాలా స్పెషల్ అనమాట. అది ఎందుకు అంటే లోపలికెళ్ళిన తర్వాత మీకే అర్థమవుతుంది. చూడండి, ఇక్కడ రాశారు కదా! అష్టాదశ శక్తిపీఠాల్లో అమ్మవారు. ఇక్కడ మీకు కనిపిస్తుంది కదా! ఇదే ఈ ఆలయ ప్రత్యేకత. ఈ అమ్మవారు నిరాకార రూపం. ఒక ఉయ్యాల రూపంలో ఉంటారనమాట. పైనుంచి కింద వరకు స్తూపంలా ఉండి ఉయ్యాల్లో ఉంటారు. కింద ఆ ఉయ్యాల కింద ఒక చిన్న గుండం ఉంటుంది. దానిలోంచి నీళ్లు తీసి మన తల మీద చల్లుతారు. అదే ఈ ఆలయ ప్రత్యేకత. అమ్మవారి నిరాకార రూపం. ఇక్కడ అమ్మవారి కుడి భుజం పడింది అని పూజారి గారు చెప్పారు. అలాగే ఈ ఆలయం నుంచి మనం పక్కకు బయటకొచ్చిన తర్వాత మనకి అమ్మవారికి సంబంధించినటువంటి అన్ని అష్టాదశ శక్తిపీఠాల్లో ఉన్నటువంటి అమ్మవారి రూపాలు ఉన్న విగ్రహాలు మనకి ఉపాలయాలుగా కనిపిస్తూ ఉంటాయి. ఇక్కడ మేము అమ్మవారి దర్శనం చేసుకొని, అలాగే ఇక్కడ ఉన్నటువంటి ఉపాలయాలు దర్శనం చేసుకొని, మనము అక్కడి నుంచి లెఫ్ట్ సైడ్ నుంచి మనం ఎగ్జిట్ అవ్వాలి ఆ టెంపుల్ ప్రాంగణంలోకి. ఇక్కడ బయట మనకి గాజులు, అలాగే చిన్న చిన్న స్టాల్స్ అన్నమాట. ఎవరైనా గుర్తుగా ఏమన్నా తీసుకెళ్ళాలి వాళ్ళ ఇంటికి అంటే ఇక్కడి నుంచి తీసుకెళ్ళొచ్చు. ఈ ఎగ్జిట్ రూట్ అంతా కూడా ఈ చిన్న చిన్న షాపులతో చాలా బిజీ బిజీగా ఉంటుంది. అండ్ నేనిప్పుడు ఎగ్జిట్ అవుతున్నాను. ఈ ఎగ్జిట్ అయినప్పుడు మనం డైరెక్ట్‌గా రోడ్ మీద కాకుండా మళ్ళీ అమ్మవారి టెంపుల్ ప్రాంగణంలోకి ఎగ్జిట్ ఉంటుంది. ఇక్కడి నుంచి మెయిన్ గేట్ నుంచి మనం బయటికెళ్ళాలన్నమాట. అండ్ ఈ ప్లేస్ చాలా బ్యూటిఫుల్‌గా ఉంది. ఎవరైనా ప్రయాగ్‌రాజ్ వస్తే తప్పకుండా విజిట్ చేయాల్సినటువంటి అమ్మవారి శక్తిపీఠం అండి. అష్టాదశ శక్తిపీఠాలు చూడటం అనేది చాలా అదృష్టం. అండ్ నాకు ఇవన్నీ చూస్తున్నప్పుడు అనిపిస్తూ ఉంటుంది I'm so blessed అని. అండ్ ఇప్పుడు నాతో పాటు మీ అందరికీ కూడా చూపిస్తాను అమ్మవారి టెంపుల్స్ అన్నీ. మీ అందరూ కూడా ఇంకొకసారి అమ్మవారి దర్శనం చేసుకోండి. శ్రీమాత్రే నమః.
హాయ్ గాయ్స్, ఇప్పుడే మేము హోటల్కి రిటర్న్ అయ్యాము. సో ఇవాళ త్రివేణి సంగమం, అలాగే హనుమాన్ టెంపుల్, అలాగే అమ్మవారి టెంపుల్, రాధామాధవ స్వామి టెంపుల్ ఇవన్నీ కూడా చూసాము. ఇవన్నీ చాలా బాగున్నాయి. ఇది నేను సెకండ్ టైం చూడటం. నేను అవన్నీ కూడా కొన్ని వీడియోస్ తీశాను. మీరు ఈరోజు ప్రయాగ్ వీడియోలో చూసుంటారు. And hope you all like this video. If you like the video, please like, share and subscribe to my channel. ఇంకా చాలా మంచి మంచి వీడియోస్ రాబోతున్నాయి. అవన్నీ మీరు చూడాలి అంటే subscribe to my channel. And thank you so much for watching my channel, guys. Thank you and be happy, everyone. Bye.